నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై పద్మశాలి సమాజంలో వ్యతిరేకత కాదు, తీవ్ర వ్యతిరేకత ఆరంభమైందని చెప్పచ్చు. వ్యతిరేకత ఎప్పుడు మొదలైంది? ఇప్పుడు నేను పద్మశాలి బిడ్డనే కదా. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిరిసిల్ల నేత పరిశ్రమ స్తంభించిపోతే నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న మొదటి రోజే చెప్పిన ముఖ్యమంత్రి గారు పద్మశాలి సమాజాన్ని తక్కువ చేయకండి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పిన పట్టించుకోకపోతే నేత కార్మికుల ఉసురు వట్టిగానే పోదు కదా ముఖ్యమంత్రి. అంటే నాకు ఇప్పుడు మెసేజ్ వచ్చింది, రేపు ఎల్లుండి ఏదో కార్యక్రమం కూడా చేస్తున్నారట మీకు వ్యతిరేకంగా. ఇప్పుడు వాళ్ళు చేస్తారా చేయ తెలియదు కాబట్టి దాన్ని మనం చెప్పలేం. కాకపోతే నాకు వస్తున్న సమాచారం మేరకు పద్మశాలి సమాజంలో ఎక్కడ ఏం జరిగినా సరే సెకండ్లో నాకు తెలుస్తుంది. నాకు వచ్చిన సమాచారం మేరకు పద్మశాలి సమాజంపై పద్మశాలి సమాజంలో రేవంత్ రెడ్డి గారిపై తీవ్ర వ్యతిరేకత మొదలవుతున్నది. మరి ఏమో చెప్పలేము, అది ఎటువైపు దారి తీస్తుందో. అయినా ముఖ్యమంత్రి గారు మీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే కావచ్చండి, గౌరవించుకుంటాం. పద్మశాలి సమాజంతో మీకేం పనండి? మీకేం పనండి పద్మశాలి సమాజంతో? ఇప్పటికే మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మా పద్మశాలి నాయకులకు గుర్తింపు లేదు, ఆ నేత కార్మికులకు ఉపాధి మార్గాలు లేవు, పద్మశాలి కార్పొరేషన్ అన్నారు, టెక్స్టైల్ కార్పొరేషన్ అన్నారు, చేనేత ఏవీ లేవు. పద్మశాలి సమాజం గతం వేరు, వర్తమానం వేరు. జై పద్మశాలని ఒక శబ్దం విస్ఫోటమైతే పీఠాలు కదిలిపోక తప్పదు. ఎందుకంటే పద్మశాలులు అంటే కొండలక్ష్మి బాపూజీ గారి ఉద్యమ వారసులు, గుర్తుపెట్టుకో. వద్దు ముఖ్యమంత్రి, నువ్వు ఎట్లాగూ పద్మశాలి సమాజ క్షేమం చేస్తలేవు, కానీ నువ్వేం చేస్తున్నావో తెలుస్తలేదు, నాకైతే తెలియదు. కాకపోతే మొత్తం మీదైతే మీ మీద పద్మశాలి సమాజంలో తీవ్ర వ్యతిరేకత మొదలవుతున్నది. ఆ వ్యతిరేకత ఎటు పోతుందో తెలియదు. అయినా నీకేం పని ముఖ్యమంత్రి పద్మశాలి సమాజంతో?